ధ్యానాన్ని ముందుగా ధ్యానాన్ని ఇంత సులభంగా పరిచయం చేసిన పత్రి మాస్టర్కి, కర్మ ధ్యానం కర్మ విపాకం ద్వారా మన జీవితాన్ని మార్చుకునే అవకాశం ఇచ్చిన వంశీ మాస్టర్కి, మా గురువు గారైన హైమా మేడంకి నా ఆత్మ ప్రణామంలో. జీవాత్మ ప్రపంచ నియమాలు ఈ పుస్తకం చదువుమని నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్క ఆత్మబంధువుకి, వింటున్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి నా ఆత్మ ప్రణామంలో. బాబాకి thank you. Okay, ఈరోజు మనం చెప్పుకునే సబ్జెక్ట్, ప్రతి వారం ఒక చిన్న సబ్జెక్ట్ చెప్పుకుంటున్నాం, జీవాత్మ ప్రపంచ నియమాలు. ఒక తల్లికి తన ఇద్దరు కొడుకులు యాక్సిడెంట్లో ఒకేసారి చనిపోవడం వల్ల ఆ తల్లి భూమి మీద ఆ బాధతో ఉండలేదు అని చెప్పి ఇద్దరు కుమారులు పైకి ఆత్మలోకానికి వెళ్ళి ఉన్నత సదాత్మలతో పర్మిషన్ తీసుకొని, ఎప్పుడైనా గుర్తుపెట్టుకుందాం, చనిపోయిన వాళ్ళు మన దగ్గరికి వచ్చారు అంటే ఊరికే రారు, మనకు ఒక సందేశాన్ని ఇవ్వడానికే వస్తారు. ఇంకొకటి, వాళ్ళు మన దగ్గరికి రావాలంటే చాలా కష్టపడతారు, ఉన్నత సదాత్మలతో పర్మిషన్ తీసుకోవాలి. మళ్ళీ మనము మన ఆత్మస్థితిలో తక్కువ స్థాయిలో ఉంటే వాళ్ళ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకొని, ఆ రక్షణ కవచం కూడా మన నెగటివ్ ఎనర్జీ వాళ్ళకి రాకుండా, ఆ రక్షణ కవచం కూడా మళ్ళీ ఉన్నత సదా ఆత్మలతోని అనుమతి తీసుకొని ఆ కవచాన్ని ధరించి మన దగ్గరకు వస్తారు. కాబట్టి మన దగ్గరికి చనిపోయిన వాళ్ళు ఎప్పుడు వచ్చినా వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు అని మనం చాలా ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న సందేశాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనకి సాధారణంగా దయ్యాలు వచ్చారు, వీళ్ళు ఏదో నెగటివ్ ఎనర్జీ ఇస్తారు అనుకోవడం చాలా పొరపాటు. అది కూడా ఒకప్పుడు నేను అట్లానే అనుకునేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చాక, ఇక్కడ సబ్జెక్ట్ విన్నాక, ఈ విస్పి రతు చెప్పింది అర్థం చేసుకున్న తర్వాత, వాళ్ళు మన దగ్గరికి మనతో అసలు మాట్లాడడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు ఎవరికి ఏ చనిపోయిన వాళ్ళు వచ్చినా వాళ్ళని ప్రేమపూర్వకంగా ఆహ్వానించి, ఒకవేళ మనకి ఎనర్జీ తక్కువగా ఉన్నా వాళ్ళు మరి మన శరీరంతో ఉండరు కదా, వాళ్ళ మాటలు మనకి వినాలన్నా ఒకవేళ ఆ కళ గుర్తు లేకపోయినా మళ్ళీ రిక్వెస్ట్గా వాళ్ళనే, మీరు మాకు ఏ సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారు ప్లీజ్ అని చెప్పి, దయచేసి అని చెప్పి వాళ్ళని మళ్ళీ రావడానికి మనం అనుమతి, ఇష్ట దైవాన్ని మళ్ళీ ఇష్ట దైవాన్ని మనం కూడా అనుమతి తీసుకొని, ఇప్పుడు నేను అడుగుతా, బాబా వాళ్ళు ఏదో చెప్పడానికి వచ్చారు, నాకు ఎనర్జీ సరిపోలేదు బాబా అని నేను అడుగుతా. అలా అడిగి మళ్ళీ కళని కళకనే విధంగా మనం ఇష్టదైవంతో ఆ, ఆ, అంటే మన మైండ్ ఖాళీగా ఉండే విధంగా ఆ ఎనర్జీస్ మనకి అందేలాగా నేను ఒకటే కోరుకుంటా, నా అంతర్గుణాలు మారడానికి ఆ, అంటే ఆ కొద్ది టైం అన్నా నాకు ఎనర్జీ ప్రసాదించు బాబా అని చెప్పి కోరుకుంటా. ఎందుకంటే నిత్య జీవితంలో మనం చేసే కార్యాల వల్ల కొన్ని కళలు గుర్తుండవు కదా, కుకర్మల వల్ల కూడా గుర్తుండవు కదా. అలా అని నేను అలా కోరుకుంటా. అందరం అలానే కోరుకుందాం, అలా జ్ఞానాన్ని తీసుకుందాం, ఎప్పుడు కూడా మరిచిపోకుండా చేసుకుందాం ఇది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఉపచేతనాత్మక మనసుని మేల్కొల్పండి, అంటే అంతరాత్మని మేల్కొనండి, మేల్కొల్పండి అని సబ్జెక్ట్ ఇది. మనసు మాయ వల్ల మనకి పదే పదే ఒక విషయాన్ని మన లోపల నాది నేను అహం ఉంటది కదా, అది పైకి లేచి ఇదే చెయ్యి ఇదే చెయ్యి అని మనసు పదే పదే చెప్తుందంట. హైమ మేడం అంటది, పదే పదే చెప్పేది మనసు, మనం అంతరాత్మ అనేది ఒక్కసారి చెప్పి వదిలేస్తుంది, ఎందుకంటే బుద్ధి చెప్తుంది కదా నీ ఇష్టం అంటుంది. అంతరాత్మ ఎప్పుడు కూడా స్వేచ్ఛని ప్రసాదిస్తుంది, దైవం అంతే కదా. అందుకని అంతరాత్మ గనక మనకి మేలుకొని ఉంటే మనం ఏ ఆగామి కర్మలు చేయకుండా నిత్య జీవితంలో వచ్చిన పాపపు డబ్బాని ఖాళీ చేసుకోగలుగుతాం అని వీళ్ళు చెప్పేది అంతరాత్మని మేల్కొల్పండి అని చెప్తున్నారు. ఆత్మ చెడు మార్గంలో నడవడం చూసి అంతరాత్మ భయపడుతుందంట. మనం దైవాన్నే భయపడుతున్నాం కదా. ఇది చూసి భరించలేక నిద్రపోతుంది. దానితో ఆత్మని ఆపే శక్తి దానికి పూర్తిగా పోతుంది. మీ లోకంలో ఇప్పుడు చాలా కొద్ది మందిలో మాత్రమే అంతరాత్మ మేల్కొని ఉంటుంది. చాలా మందిలో నిద్రాణంగా ఉండి మేల్కొనడానికి కూడా నిరాకరిస్తుంది. అంతరాత్మ ఎలా మేల్కొల్పాలో మేము మీకు చెప్పాం. మీరు వినకుండా అది నిద్రలోకి జారిపోయేలా చేశారో ఇప్పుడు దాన్ని మేల్కొల్పవలసిన సమయం ఆసన్నమైంది. దీనికి కొంతకాలం పడుతుంది, అంటే సాధన చేయడానికి మరి కొంతకాలం పడుతుంది కదా. కానీ మా సూచనలు నిజాయితీగా పాటించండి. అంతరాత్మ మేల్కొని మీకు మార్గదర్శకం చేయాలి. దానితో మాట్లాడండి, బ్రతిమిలాడండి, మళ్ళీ పని చేయడం మొదలు పెట్టమని వేడుకోండి. అంతరాత్మ మళ్ళీ పని చేసేలా చేయడం బృహత్తర కార్యం అయినా కానీ మీరు పని తప్పనిసరిగా చేయాలి. దానిని తప్పించుకుని నిర్లక్ష్యం చేసి బయటకి రానివ్వకుండా మీరు తప్పు చేశారు. వెంటనే దాన్ని మేల్కొల్పే ప్రయత్నం చేయండి. అది మిమ్మల్ని మరింత కిందకి పడకుండా ఆపి ఉన్నత స్థాయికి చేరుస్తుంది. అంతరాత్మ మేల్కొనడానికి మనకి సార్ ఇచ్చిన అద్భుతమైన సబ్జెక్ట్ ఏంది? ప్రతిరోజు ఎక్కువ సాధన మనకు అవసరం లేదు, సంసారంలో నిర్వాణం కాబట్టి ఎక్కువ అవసరం లేదు టైము. కానీ ప్రతిరోజు ఉదయం ఒక గంట సేపు ధ్యానం చేసి రాత్రి పడుకునే ముందు ఒక పది నిమిషాలు ధ్యానం చేసి ఇష్టదైవాన్ని తలుచుకొని నన్ను ఒక అర్ధరాత్రి మేలుకు ఇవ్వండి మాస్టర్స్ అని చెప్పి పడుకుందాం. పడుకొని అర్ధరాత్రి మనకి ఏదో ఒక టైము మేలుకు వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఎక్కడైతే పడుకున్నామో అక్కడే లేచి కూర్చొని ముప్పై ఆరు శ్వాసలు చేసి ఒక మూడు సార్లు జ్ఞానసిద్ధిని అడుగుదాం. మళ్ళీ ముప్పై ఆరు శ్వాసలు చేసి పడుకుంటే అప్పుడు వచ్చిన కలలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. నేను కొన్నిసార్లు బద్దకించి రాత్రి పడుకునేటప్పుడే అర్ధరాత్రి ఎవరులేస్తారులే బాబా అని అది కూడా బాబాకే చెప్పి, నాలో చాలా ఉంది, అది కూడా బాబాకే చెప్పి నైట్ నిన్న అర్ధ మిడ్ నైట్ నేను మెలకువ రాలేదు బాబా నాకు, నైట్ పడుకునేటప్పుడే నేను చేసి పడుకుంటా అని చెప్పి చాలాసార్లు పడుకునేటప్పుడే డెబ్బై రెండు శ్వాసలు చేసి ఒక పది నిమిషాలు ధ్యానం చేసి పడుకుంటా. కానీ అప్పుడు వచ్చిన కలలకి ఆ అర్ధరాత్రి మేలుకొని డెబ్బై రెండు శ్వాసలు చేసి పడుకున్న కంపల్సరీ పడుకోవాలి మళ్ళీ ఆ మిడ్ నైట్ లేచినా అప్పుడు మాత్రం కంపల్సరీ పడుకోవాలి. అప్పుడు వచ్చిన కలకి చాలా తేడా ఉంది. అది నేను గమనించిన, బద్దకస్తురాలే కదా, గమనించాను, బాగా గమనించాను అది. కానీ సార్ చెప్పినది ప్రాసెస్ ఒక్కటి చేయగలిగితే ఆత్మలోకం నుంచి విస్పిరతు వాళ్ళ అమ్మనే కాదు మనం కూడా సందేశాలు తీసుకోగలుగుతాం. అసలు విస్పిరతు అయితే మనకి భూమి మీద ప్రతి ఒక్కరూ మనసుతో ఉంటారు కదా, మనము మనసుతోనే ఉంటాం. అన్ని విన్న మనమే మనసుతో ఉన్నప్పుడు అసలు ధ్యానంలోకి రాని వాళ్ళు మన చుట్టూ ఉన్న బంధాలు కూడా ఎంత ఉంటుందో మనసుకి లొంగయి మనం అర్థం చేసుకోగలుగుతాం. ఎందుకంటే వింటున్నాం కదా, అవమానాలు అన్ని వింటున్నాం కదా, అసూయ ద్వేషాలు అన్ని చూస్తున్నాం, వింటున్నాం కదా. దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది వాళ్ళు ఎంత మనసుతో ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, వాళ్ళు ఎలా ఉంటున్నారు అని అర్థమవుతుంది. మరి మనమే అంత ఉన్నప్పుడు మనం సందేశాన్ని తీసుకోగలిగితే, మనం పైన వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం చనిపోయిన ఆత్మలు గనక మనకి క్లోజ్గా ఉన్న వాళ్ళని గనక మనం స్నేహపూర్వకంగా వాళ్ళని ఆహ్వానిస్తే అసలు భూమి మీద ఎవ్వరి వల్ల కూడా మోసపోమట. ఎందుకంటే ఇక్కడ మనసుతో ఉంటాం కదా, అక్కడ వాళ్ళు అంతరాత్మతో మేల్కొని ఉంటారు కాబట్టి వాళ్ళు చే వాళ్ళు చెప్పడం వల్ల మనం కొన్ని ఆగామి కర్మలు తప్పించుకోవచ్చు, కొంతమంది నుంచి మోసగించడం అది తప్పించుకోవచ్చు. మొన్న నేను ఈ మధ్య కొద్దిగా రీసెంట్గా ఒక చిన్న పని చేశా, అది సక్సెస్ అయిన తర్వాత చెప్తా. ఆ పని చేసిన తర్వాత బాబా ఏంటి ఇది చేయించావు మరి అనుకున్నా, కానీ అది రిజల్ట్ ఇచ్చారు. వంశీ సారే వచ్చి అది ఏం కాదు అవుతది అని, కానీ కాలేదు, అది ప్రాసెస్లో ఉంది. అంటే నేను చెప్పేది ఏంటంటే భూమి మీద ఎవరి ద్వారా మోసపోకుండా ఉండడానికి, ఏ ఆగామి కర్మలు చేయకుండా ఉండడానికి మనం చనిపోయిన మన క్లోజ్గా ఉండే ఆత్మలకి ఎప్పుడు నిరంతరం వాళ్ళని తలుచుకొని ఆహ్వానించుకోవడం వల్ల మనకి డ్రీమ్ ద్వారా సందేశాలు అందింపబడి మనం చాలా ఎరుకతో జీవిస్తాము, మనం వచ్చిన ఆత్మ ప్రణాళికని కంప్లీట్ చేసుకోగలుగుతాము అనేది నాకు అర్థమైంది. అంటే ఈ మధ్య కాలంలోనే అది అర్థమైంది బాగా. ఇక్కడ నారదుడు భూమి మీద తిరుగుతూ ఉంటాడు కదా, భూమి మీద తి- అంటే ఆయన ఆ, ఇక్కడ భూమి మీద వెళ్తాడు, ఆకాశంలో వెళ్తాడు. నార నారద ముని గురించి మాకు తెలిసిందే కదా. భూమి మీద మా మానవులు ఎలా ఉన్నారని ఒక రోజు ప్రయాణం చేస్తూ ఉండగా ఒక చెట్టు కింద ఒక వృద్ధుడు చాలా ఆయన తపస్సు చేసుకుంటూ కనిపిస్తాడట. నారదుడు దగ్గరికి వెళ్ళగానే, నేను మూడు జన్మల నుంచి మోక్షం కోసము ప్రయత్నం చేస్తున్నా, నాకు మాత్రం మోక్షం రాలేదయ్యా అని నారద ముని అడుగుతాడట. సరే, నేను ఇప్పుడు వెళ్ళేది విష్ణుమూర్తి దగ్గరికే వెళ్తున్నా, మరి అడిగి తెలుసుకుంటాలే నీ గురించి అని బయలు అక్కడ నుండి వచ్చేస్తూ ఉంటాడు. కొద్ది దూరం వెళ్ళగానే ఇంకొక యువకుడు కనిపిస్తాడట చెట్టు కిందనే. కనిపించగానే అదేంటి అక్కడ వృద్ధుడు కనిపించాడు కదా, ఆయన అంటే ఏజ్ అయిపోయింది, మరి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తున్నాడు, అంత ఏజ్ అయిపోయింది, మరి నువ్వేందైనా యువకుడివి కదా, నువ్వు భూమి మీద ఈ కోరికలు ఆ కోరికలు ఉంటాయి, నీకేం నాన్న చెట్టు కింద కూర్చొని విష్ణుమూర్తి నామం జప జపిస్తూ కూర్చున్నావు అని అడిగాడట. ఆయన అంటే నారదముని మాట్లాడే మాటలకి మేల్కుంటాడు కళ్ళు తెరిచి, కానీ అసలు ఏమి సమాధానం ఇవ్వడట నారదమునికి. ఆయన చేసే పనిలో ఏకాగ్రతతో ఉండి అదే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి చూసి మళ్ళీ కళ్ళు మూసుకొని నామస్మరణ చేసుకుంటూ కూర్చుంటాడంట ఆ యువకుడు. ఇదేంటి యువకుడు మౌనంగా తన పని తను చేసుకుంటున్నాడు, ఇద్దరు గురించి విష్ణుమూర్తి దగ్గర అడుగుదాము అని చెప్పి నారద మునికి డౌట్ వచ్చి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడట. వెళ్ళి ఆయన పని ఆయన చేసుకుంటాడు. అసలు మామూలుగా అయితే నా విష్ణుమూర్తిని ఏం అడగడు నారదముని, కానీ రివర్స్ వచ్చేటప్పుడు వీళ్ళకి కన్ఫర్మ్ ఉండాలి కదా అని చెప్పి ఆ వృద్ధుని దగ్గరికి మళ్ళీ వెళ్తాడట. వెళ్ళినప్పుడు వృద్ధుడు అడుగుతాడట, ఏంటయ్యా మరి నా గురించి విష్ణుమూర్తికి చెప్పావా, నువ్వు నాకు మూడు జన్మల నుంచి నేను ఈ తపస్సు చేస్తూ ఉన్నా, నాకు మరి మోక్షం రావాలని ఎప్పుడు వస్తుందని అడిగావా అని నారద ముని అడుగుతాడట ఆ వృద్ధుడు. అడిగితే నారదుడు చెప్తాడట, అయ్యా నీకు ఇంకా మూడు జన్మలు పడతాయట, ఇప్పుడు మూడు జన్మలు చేస్తున్నావు కదా, ఇంకొక మూడు జన్మలు పడతాయట మోక్షం రావడానికి అని. నారదముని విష్ణుమూర్తిని ఏమి అడగడు, కానీ మాటల అలా చెప్తాడు ఈ వృద్ధుడికి. చెప్పగానే ఆయనకి భలే కోపం వచ్చి ఆయనను ఆయన చేతిలో ఉన్న తపస్సు చేసేటప్పుడు కమండలాలు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ తీసి పారేస్తాడట. కోపం ఉగ్రరూపం దాల్చి, నేను ఇప్పటికే మూడు జన్మలు సాధన చేసి మోక్షం కోసం ప్రయత్నిస్తున్నా, మీరేంది ఇంకా మూడు జన్మలు పడతాయని చెప్తున్నాడు విష్ణుమూర్తి, ఆయనకేం పర్లేదా అని ఇంకా భగవంతుని తిట్టిపోస్తాడట. అంటే మనకు అది అలవాటే కదా, ఇక్కడికి రాకముందు నాకు అదే ఉండే, అంటే మనకు అనుకున్నది కాకపోయినా మనకు ఆ కోపం వస్తుందంట. నాకు అనిపించింది ఆ కథ చూస్తుంటే అర్షడ్ వర్గాలలో అగ్రహం అనే ఆ లక్షణాన్ని పోగొట్టుకోడు, కానీ మోక్షం కావాలి. మరి ఇక్కడున్న ఈ లక్షణాన్నే పోగొట్టుకోనప్పుడు, ఈ అంతర్గుణమే మార్చుకోనప్పుడు ఆత్మలోకంలో మోక్షం ఎలా వస్తుంది కదా. అదే ఇంకా నారదుడు మళ్ళీ సరే ఈయన ఇలా ఉంది అని ఈయన కోపాన్ని పరీక్షించి ఇంకా అక్కడ నుంచి జారుకుంటాడట నారదుడు. జారుకొని ఈయన యువకుడు దగ్గరికి వెళ్తాడట.
వెళ్ళి, నువ్వు నన్ను ఏం అడగలేదు, నువ్వు మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటున్నావు, కానీ నాకు ఎందుకో నీ గురించి అడగాలనిపించింది విష్ణుమూర్తిని, నేను అడిగాను నీకు ఎప్పుడు మోక్షం వస్తుందని అడిగాను అని ఆ చెప్తాడట. ఆయన సైలెంట్ గానే అప్పుడు మౌనంగానే, ఫస్ట్ మౌనంగానే ఉన్నాడు, తర్వాత కూడా మౌనంగానే ఉన్నాడు. ఉండి వింటూ ఉన్నాడు నారదుడు చెప్పేది. నా అప్పుడు విష్ణుమూర్తి భగవాన్ చెప్తాడు, నీకు ఈ ఈ చెట్టు కింద నువ్వు కి- కింద కూర్చొని తపస్సు చేస్తున్నావు కదా, ఈ చెట్టు ఆకులు ఎన్ని ఉంటే అన్ని జన్మల తర్వాత నీకు వస్తుందంట అని కొంచెం మెల్లగా చెప్తాడట ఆ ఆ యువకుడికి. అప్పుడు ఆ యువకుడు అంటాడట, ఆ అంటే ప్రపంచంలో ఎన్నో వేలు లక్షల చెట్లు ఉన్నాయి, అవన్నీ కాకుండా జస్ట్ ఈ చెట్టు కింద కూర్చున్న ఈ ఆకులు మాత్రమే నాకు ఇన్ని జన్మలు ఇచ్చాడా, విష్ణుమూర్తికి ఎంత దయా ఉందయ్యా నా మీద అని చెప్పి పొగుడతాడట విష్ణుమూర్తిని. పాజిటివ్ గా ఆలోచించడం అంటే అదే, ఏది జరిగినా మన మంచికే అంటే అదే కదా. వృద్ధుడు ఆయనకి సాధారణంగా అంత అన్నీ అయిపోయాయి జీవితంలో, అంతా అయిపోయింది. ఆయన ఆయనలో ఉన్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిండు. ఈ యువకుడైనా కూడా అసలు ఆయన చేసేది మౌనంగానే ఉన్నా, ఆయన అసలు నారదుని అడగలేకపోయినా, నారదుడే ఆన్సర్ ఇచ్చినా దానికి కూడా ఆయనకి ఎంత దయా నా మీద, ఆయన ఈ చెట్టుకున్న ఈ ఆకులతోనే నాకు జన్మలు ఇచ్చాడా చాలు, నాకు ఎప్పుడైనా రాని నేను చేసేదాన్ని మాత్రం ఈ ఈ సాధనను నేను వదిలిపెట్టను అని చెప్తాడట నారదమునికి. ఇప్పుడు రె- ఇద్దరిట్లో తేడా ఏంటంటే, మనం తెలుసుకోవాల్సింది, సార్ చెప్తాడు కదా వంశీ సారు, ప్రయత్నం ఒక్కటే మీ పని, ఫలితం మీ చేతిలో లేదు. ఎందుకంటే ఎన్ని నష్ట పనులు వెనుక ఉన్నాయో, ఎన్ని జన్మలు ఎత్తామో, ఎన్ని జన్మల్ని వృధా చేసుకున్నామో, ఎన్ని నింపుకున్నామో, మరి అన్ని ఖాళీ కావాలి కదా కదా. ఆ యువకుడున్న సహనమే మన లోపల మనం నేర్చుకోవాలి. మనం ఫోకస్ పెట్టాల్సింది కూడా మన అంతర్గుణాల మీదనే పెట్టుకోవాలి అని నాకు ఈ కథ ద్వారా అర్థమైంది. కొందరు ధ్యానం అంటారట. ఇత వీళ్ళ అంతరాత్మ మేల్కొనడానికి వీళ్ళు చేసే సాధనం అనేది విస్పిరత చెప్తున్నారు. కొందరు ధ్యానం అంటారు, కొందరు ఏకాగ్రత అంటారు. కానీ మీరు మీ మనసుని ఒక్క నిమిషం పాటు పూర్తిగా ఖాళీగా ఉంచండి. ఆరంభంలో ఇది చాలా కష్టం అనిపిస్తుంది కొందరికి, కానీ రోజూ చేస్తూ ఉంటే అలవాటైపోతుంది, తేలికవుతుంది. ఆలోచించడం మానేయండి అంతే. ఒకవేళ మనసులోకి ఆలోచనలు జొరబడుతున్నా అవి సహజంగా ఆగిపోయే వారి ఆగిపోయే వరకు వాటిని పట్టించుకోవద్దు. ఇక్కడ సార్ మనసు బుద్ధి గురించి చెప్పారు. మనసు అనేది స్వార్థంగా ఉంటది, కానీ భూమి మీద దాని ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా మనస్సు మనకి రాక్షసత్వంగానే పనిచేస్తుంది. నాదే గెలవాలి, నేను నాదే, ఇదంతా నాదే, వీళ్ళు నా నా అది డబ్బు కూడా మనీ ఎక్కువైనా కూడా ఆ ఏదో సామెత ఉండేది, మా అమ్మమ్మ చెప్పేది, పైసా పైసా ఏం చేస్తామంటే ప్రాణం లాంటి స్నేహాన్ని పగ చేస్తా అంటదట పైసా. అట్లా ఏది పెరిగినా, మనలో ఏ ద్వేషం పెరిగినా, ఏ డబ్బు పెరిగినా మనలో మనస్సు ఏ యాక్టివ్ అవుతది. నేను నాది అనే దాంట్లోనే ఉంటుంది. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా చంపవద్దు అంటారు సార్, తొక్కి పెట్టాలి అంటారు. మన ఆత్మకి తెలుసు కదా. నాకేమనిపించిందంటే సార్ మనసు బుద్ధి టాపిక్ చెప్పేటప్పుడు కూడా మన ఆత్మ ప్రణాళికకు తెలుసు కదా, మన మనసు వల్ల ఎంత ప్రభావితం అవుతామో, ఎంత రాక్షసత్వంగా ప్రవర్తిస్తామో, ఎన్ని పాపాలను చేసుకుంటామో, ఎన్ని జన్మలు వృధా చేసుకుంటామో అన్నీ తెలుసు. కానీ మళ్ళీ దాన్ని దాన్నే పట్టుకొని వస్తాం భూమి మీదకి రావడం అంటే అది ఎంత ముఖ్యమైనది కదా. మనసు ఉండాలి, దాన్ని కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. నేర్చుకోవడానికే భూమి మీదకి వస్తాం. అప్పుడే మన సాధన త్వరంగా త్వ త్వరితంగా మనం ఎదగగలుగుతాం. ఆత్మస్థితిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రాగలుగుతాం. ఎప్పుడు మన మనసుని కంట్రోల్ చేసి బుద్ధిని పెంచినప్పుడు. ఈ బుద్ధి అనేదట విచక్షణతో ఉంటుందట, అది ఎప్పుడో ఒకసారి మేలుకుంటుంది. అందుకే చెప్తున్నారు కదా బుద్ధిని ఉపయోగించండి అని. ఈ బుద్ధి ఎన్నో జన్మల జ్ఞానం, అంటే గురువు చెప్పింది, చిన్నప్పటి నుంచి టీచర్లు చెప్పింది, అవన్నీ వింటూ వస్తాం కదా. అందుకే బుద్ధి చెప్పినట్టే వినాలి అని అంటారు సార్. విచక్షణతో ఏ పని నీ ముందుకు వచ్చినా విచక్షణతోనే ఆలోచించాలి. ఇంకోటి భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, ఎవ్వరికి వాళ్ళమే మన మన ఆత్మని మనమే ఉద్ధరించుకోవాలి కదా. ఎవరు మనకి చేయరు. ఎవరు ఎంత హెల్ప్ చేసినా అది అప్పటి వరకే వస్తుంది. తర్వాత మరి ఎన్ని అప్పులు చేస్తాం కదా, ఎంత సహాయం తీసుకుంటాం. ఎంత సహాయం తీసుకున్నా, ఎన్ని అప్పులు చేసినా తర్వాత చేసుకోవాల్సింది మళ్ళీ మనమే. నాకు వంశీ సార్ దగ్గర నచ్చేది అదే. మనకి సార్ దగ్గర సాధన చాలా ముఖ్యం, టైం పడుతుంది నిజానికి. హీలింగ్ ప్రాసెస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు ఖర్చు పెడతామేమో, తొందరగా పని అయిపోతుందేమో. కానీ ఎన్నిసార్లు అని వాళ్ళ దగ్గరికి వెళ్తాం అంటే మనకి మనమే టైం పట్టినా కూడా మనది మనమే చేయగలుగుతాం. సార్ అంటారు కదా, సరే నీకు ఈ ఈ జన్మలో ఇది రాలేదు, ఏమైంది, మళ్ళీ జన్మకి రా, మళ్ళీ నెరవేర్చుకో. టై టైంకి విలువ ఇవ్వమని చెప్తారు సార్. కాలమే నీకు స్నేహితుడు, అదే పరిష్కరిస్తుంది, కాలానికి వదిలే, నీ ప్రయత్నం ఒక్కటే నీ ముందు ఉంచుకో అని చెప్తారు కదా. నాకు సార్లో అద్భుతంగా అనిపిస్తుంది, కాలం నేను నేస్తామని సార్ చెప్పే పాయింట్ చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మనం ఇంతకు ముందు ఇక్కడికి రాకముందు నేనైతే మనం పక్కన ఒక ఒకటి ఉండాలనుకుంటాం, ఒక బంధాన్ని కానీ ఒక బ ఏదైనా మనకి డబ్బు కానీ, డబ్బు లేనిదే ఏ పని కాదు అనుకుంటాం. ఆ బంధాలు కూడా మన పక్కకు ఉంటేనే వాళ్ళ వాళ్ళే మనల్ని సంతోషపెడతారు అని ఒక గీత గీసుకొని దాంట్లోనే ఉంటాం. కానీ సార్ వీడియోలు విని అవి ఆచరించినప్పుడు మన పక్కన ఎవరున్నా ఎంజాయ్ చేయొచ్చు, ఎవరు లేకున్నా ఎంజాయ్ చేయొచ్చు. నిజంగా అసలు ఏకాంతంగా ఒకరమున్నప్పుడే ఎక్కువ సంతోషంగా ఉండగలుగుతాం. అది నేను ఇక్కడే నేర్చుకోగలిగిన సార్ దగ్గరే. చేతిలో డబ్బు ఉన్నప్పుడు చూసా, అది కూడా పరీక్ష పెట్టాడు బాబా. డబ్బులు ఉన్నప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. డబ్బు లేకపోయినా ఎంజాయ్ చేయొచ్చు. ఒక బంధం పక్కనున్నా ఎంజాయ్ చేయొచ్చు. పక్కన లేకపోయినా మనతో మనం ఉంటాం కదా. మనలో ఉన్న అంత మన సెల్ఫ్ చెకింగ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడు నిత్యం సార్ చెప్పేది అదే కదా, ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, ప్రబోధం, ఈ నాలుగిట్లో ఉండమంటారు సార్. మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, మన ఆత్మస్థితిలో ఉండాలి అంటే. ఎప్పుడు కూడా పుస్తకాలు చదవమంటారు. ఆ పుస్తకాలు కూడా చాలా మంచివి, అంటే మన ఆత్మ ఉన్నత స్థితికి రావడానికి చేయమంటారు. అది చెప్పేటప్పుడు కూడా మనకి చేయాలి, ఆచరి వినేటప్పుడు వింటాం హరికథ విన్నట్టు. అది ఆచరించేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ అది గనక ఆచ ఆచరణ కొనసాగిస్తే మాత్రం అసలు ఎంత డెవలప్మెంటో అనిపిస్తుంది. అసలు ఏమున్నా హాయిగా ఉంటాం, ఏం లేకపోయినా హాయిగా ఉంటాం. అది సార్ దగ్గర అది చాలా, నేనైతే చాలా నేర్చుకున్నా సార్ దగ్గర. ఎవ్వరు అవసరం లేదు అసలు. మన మనలో ఉన్న సంతోషాన్ని మనమే బయటకు తీసుకోగలుగుతాం. అది మనం ఉద్ధరించుకోవడం, ఎవరి హెల్ప్ తీసుకున్నా అది అప్పటి వరకే, ఆ టైం వరకే. నీ సంతోషాన్ని నువ్వు నువ్వే వెతుక్కోవాలి అనేది నేను సార్ దగ్గర చాలా అనిపించింది నాకు. మీకు చాలా శబ్దాలు వినిపిస్తాయట. స్టార్టింగ్ లో మనం మౌనంగా ఉంటాం కదా, ఖాళీగా ఉంచాలని ప్రయత్నం చేస్తామట. అప్పుడు శబ్దాలు వినిపిస్తాయి, దూరంగా ఉన్నవి కూడా వినిపిస్తాయి. అందుకే ప్రకృతితో గడపమంటారు సారు. శబ్దాలు మరింతగా వినిపిస్తాయి, కానీ మనసులోకి ఏ ఆలోచనలు రానివ్వద్దు. మీ మనసు పూర్తిగా ఖాళీగా ఉండాలి. అన్ని ఆలోచనలని తోసేయండి. మీరు మీరు పురోగతికి చాలా సహాయం చేస్తుంది. మన మనసు ఎంత ఖాళీగా ఉండి మన బుర్ర ఎంత ఖాళీగా పెట్టుకోగలిగితే మనకి పైన ఉన్న ఉన్నత సదాత్మలు మనతో చేయించాలనుకున్న పనులు వాళ్ళకి అంత ఈజీ అవుతది. అందుకే సార్ ఎప్పుడు కూడా మనసుని ఖాళీ చేసుకోండి, మీ బుర్రల పనికి మాలిన పా పాపంచిక కోరికలు పెట్టుకోకండి అనే చెప్తారు. మన బుర్రలు ఖాళీగా ఉంటేనే కదా మన డబ్బలు ఇప్పుడు వాటర్ బాటిల్లో నీళ్లు నింపితే మళ్ళీ నీళ్ళు ఎట్లా పోయగలుగుతాం? అది ఖాళీగా ఉంటే కదా దాంట్లో పోయాల్సింది. మన బుర్ర కూడా ఎంత ఖాళీగా ఉంటే అంత ఈజీ అవుతుంది మన సదాత్మలకి. మనతో చేయించే పనులు కూడా వాళ్ళు చాలా ఈజీగా చేయగలుగుతారు. కాబట్టి మనం అయినంత వరకు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండడం అంటే మనసులో ఆలోచనలని తగ్గించుకోవాలి. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఒకసారి మీ లోకాన్ని, భౌతిక శరీరాన్ని వీడిన పిమ్మట ఆత్మలోకంలో ఉన్నత స్థాయికి చేరడం చాలా కష్టమట. ఒకసారి ఈ లోకాన్ని, భూలోకాన్ని వీడిన తర్వాత భౌతిక శరీరాన్ని వీడిన పిమ్మట ఆత్మలోకంలో ఉన్నత స్థాయికి చేరడం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ వ్యతిరేక ఆత్మలు ఉండవు. మన సాధన ఎంత చేసినా చాలా నిదానంగా జరుగుతుంది. అందుకే మనం డేరింగ్ సోల్స్, భూమి మీదకి నేను తొందరగా నేను ఆత్మ ఉన్నత స్థితికి వస్తా అని భూమి మీదకి ఒక ఛాలెంజ్ గా తీసుకొని వచ్చాం. కానీ ఇక్కడ మనసుతో మాయ వల్ల పడిపోతున్నాం. నిదానంగా జరుగుతుంది. భూలోకంలో త్వరితంగా పురోగతి సాధించగలరు. చెడు మార్గాల నుంచి వెనక్కి రావచ్చు. నిమిషాలలో మంచిగా మారవచ్చు. మీ కర్మని మాత్రం అనుభవించాల్సిందే. దేవుడు సహాయం చేస్తాడు కనుక ఇది అంత కఠినంగా ఉండదు. దీన్ని అనుభవించడానికి తగిన శక్తి, ధైర్యం మీకు లభిస్తాయి. మనం ఒక అడుగు వేస్తే బాబా పది అడుగులు వేయిస్తాడు కదా. అసలు నిజానికి ఏదైనా సబ్జెక్ట్‌లో ఆహ్, చదువుకునేటప్పుడైనా, ఇప్పుడైనా సబ్జెక్ట్‌లో ఇమ్మీడియేట్‌గా కొంతమంది ఫస్ట్ క్లాస్‌లో పాస్ అవుతారు. వాళ్ళకన్నా ఫెయిల్ అయిన వాళ్ళే ఎక్కువ పాఠాలు నేర్చుకుంటారు. నాకైతే జీవితం అట్లానే నేర్పింది. అంటే ఫెయిల్ కమ్మని నేను చెప్పట్లేదు. కానీ పడిపోవడం వల్ల, పడిపోవడం గొప్ప కాదు. పడినవాడు లేవడమే గొప్ప కదా! ఆ లెవ్వడం మనకి తెలిసింది అంటే ఎన్నిసార్లు పడిపోయినా మనం లేవగలుగుతాం. ఆ ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి కోరుకోవాలి. మొన్న పండగకి కొంచెం డిస్టర్బ్ అయ్యాను బాగా. అయినప్పుడు ఆహ్, వీధిలో అమ్మవార్లను పెడతారు కదా! అమ్మ దగ్గరికి వెళ్ళినా. నేను ఇక్కడ వీళ్ళు చెప్పారు కదా! విస్పీరతో మీకు ధైర్యాన్ని ప్రసాదించమని దైవాన్ని కోరుకోండి అని చెప్పారు కదా! అక్కడికి వెళ్ళినా. అప్పుడు నాకు ధ్యానంలో కూర్చున్నా. పది, పదిహేను నిమిషాలే కూర్చున్నా. ఎక్కువ టైం ఏం కూర్చోలేదు. ఆహ్, అప్పుడు ఏమనిపించిందంటే, అమ్మ ఇచ్చిన అనుభవం ఏంటంటే, సముద్రం ఉంది. నదీ ప్రవాహం వాటర్ ప్రవహిస్తూ ఉంది. ఒక పడవ ఒక సైడ్ మొత్తం మునుగుతుంది. అదే పడవ ఇంకో సైడ్ తేలుతూ ఉంది. నాకప్పుడు అనిపించింది, ఓహో! జీవితం గూడా ఇంతే. బాధలొచ్చినప్పుడు మునిగిపోయిందని ఫీల్ అయితూ ఉంటాం. కానీ అది తేలేతందుకు కూడా ప్రయత్నం చేయొచ్చు అనేది నాకు అర్థమైందక్కడ. ఇప్పుడు నాకు విస్పీరతో చెప్పేది ప్రతీదీ మనం ఆచరించగలిగితే మన ఆత్మని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకోగలుగుతాం. ఓడిపోవచ్చు నిజమే, కా- కాదు అన. ఎందుకు అంటే మన చుట్టూ ఉన్న వ్యతిరేక ఆత్మల వల్ల పడిపోతాం, మనసు వల్ల పడిపోతాం. కానీ అది లేవడం నేర్చుకోవడం, వీళ్ళు చెప్పింది ఆచరించగలిగితే మాత్రం ఉన్నత స్థితికి రాగలగవచ్చు. సార్ అంటారు కదా, ఇది కష్టమే కానీ అసాధ్యం కాదు అంటారు కదా, మనం కూడా అదే ప్రయాణంలో ఉండాలని అనిపించింది. ఆత్మలోకంలో మీ పురోగతి చాలా చాలా నిదానంగా ఉంటుంది, కానీ తప్పనిసరిగా ఉంటుంది. మీరు చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంటుంది, దాన్ని తప్పించుకోలేరు. అందువల్ల బాగా ఆలస్యం కాకముందే బాగా ఆలోచించండి. ఆలస్యం కాకముందే ఆలోచించండి. మీ లోకాన్ని భౌతిక శరీరాన్ని వీడి రాకముందే వాళ్ళు ఎంత విలువ చెప్తున్నారు కదా, భూమి మీద మీ జన్మ చాలా విలువైంది అని. మనమేమో ఎప్పుడు ఆత్మహత్య చేసుకుందామా, ఎప్పుడు చచ్చిపోదామా అనుకుంటాం. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరు మీ లోకాన్ని భౌతిక శరీరాన్ని వీడి రాకముందే చెడు నుంచి మంచి మారడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి ఇక్కడ. అవకాశాలని బాగా వి- ఉపయోగించుకుంటే ఆత్మలోకంలో మీరు మీకు పడే శిక్ష తేలికగా ఉంటుంది. ఆ ఒకటి రెండు మన మనసు పక్కకు జరగగానే మన ఆలోచనల ప్రకారమే మనం ఒకటి రెండు మూడు ఆవరణలో పడకుండా కనీసం మీరు నాలుగో ఆవరణ కన్నా వస్తారు. బాగా ఆలోచించండి. తక్షణమే బాగుపడితే ఎంతో మంచిదని మీరు గుర్తిస్తారు. ఉమ్, ఇక్కడ సార్ రెండు నక్కల కథ చెప్తారు కదా. ఒక నక్క ఏమో ప్రయత్నం చేస్తుంది, మూడు సార్లు నాలుగు సార్లు అలా ప్రయత్నం చేసి అడవిలోకి వెళ్ళి ఆ పళ్ళు తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ దానికి ఆ ఎత్తుకి ఆ చెట్టు అందక, ఆ పళ్ళు అందక మూడు సార్లు ప్రయత్నం చేసి వెనక్కి వస్తుందట. ఇంకొక నక్క బయట ఉండి చూసి నువ్వు ఓడిపోయావని వెక్కిరిస్తుందట ఆ నక్కను చూసి. అప్పుడు అనుకుంటదట, నాకు ఈ ఈ పళ్ళు ఈ పళ్ళు చాలా పుల్లగా ఉన్నాయి, అందుకే నాకు వద్దని చెప్పి వచ్చాను అంటదట నక్క. అంటే అందని ద్రాక్ష పళ్ళు మనకి పులుపు అని మనం డిసైడ్ అయిపోవాలి. మనకు అది అందట్లేదు, ప్రయత్నం చేస్తున్నాం కానీ ఫలితం రావడం మన చేతిలో లేదు కదా. ఆ నక్క తన ఇంకా వేరే ప్రయత్నం, అది కాలేదు, తనకి ప్రయత్నం చేసింది, అది కాలేదు, పక్కకు జరిగి ఇంకో దారి వెతుక్కుంది. ఇంకో రెండో నక్క వెళ్ళి అక్కడ ఆ ద్రాక్ష కోసం బాగా బలవంతంగా ప్రయత్నం చేసి చేసి ఆ ద్రాక్ష పళ్ళు తీసుకుందట. తీసుకొని వచ్చింది. అక్కడ సక్సెస్ అయింది, గోల్లో తన అనుకున్న దాంట్లో సక్సెస్ అయింది. ఈ నక్క ఓడిపోయిందని వెక్కిరించింది, కానీ ఆ నక్క సక్సెస్ అయింది. కానీ నక్క ఆ ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది కదా మరి, ఇది ప్రయత్నం చేసేసరికి ఆ టైం వరకు తన భార్య వేరే వాళ్ళతో పోయిందంట. లైఫ్ పోయింది కదా. సార్ అనేది అదే, మన లైఫ్ను పోకుండా, లైఫ్ గోల్ కంటే లైఫే ముఖ్యము, లైఫ్ను కాపాడుకుందాం. వీళ్ళు చెప్పేది కూడా అదే, నిదానంగా చేయండి, ఆలోచించి చేయండి, కానీ ఆగామి కర్మలు చేసుకోకండి. ఎందుకంటే చేసిన ప్రతి పాపానికి ఒక శిక్ష ఉంటుంది మనకి అని చెప్తున్నారు. ఇంకా మన పత్రి సార్ చెప్పిన పాయింట్ ఇది నాకు బాగా నచ్చింది. ఇంతవరకు కూడా మనము అనుభవాల కోసం ఆత్మ ప్రణాళిక కొన్ని పాపాలని, కొన్ని భోగాలని, కొన్ని పుణ్యాలని వెంట పెట్టుకొని పుణ్యానికి పుణ్యానికేమో భోగాలని, పాపాలకేమో రోగాలని తెచ్చుకుంటాం. ఇది మనకు తెలిసిన విషయమే. భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరమే, ఎందుకంటే చుట్టూ చూస్తుంటే కనిపిస్తూ ఉంటాయి కదా, అందరి శరీర ఒకే తల్లి కన్నా పిల్లలు అందరూ ఒకేలాగా ఉండరు, ఒకే ఆలోచనతోనే ఉండరు. ఇది కూడా మనకి తెలిసిన విషయమే. అయితే సార్ చెప్పింది ఏంటంటే, మన భూమి మీదకి ఆత్మ అనుభవాలు ఎన్ని తీసుకుంటూ ఎంత ఎదిగినా కూడా ఈ భూమి మీదకి ఆత్మ మళ్ళీ మళ్ళీ వస్తూ పోతూనే ఉండాలని ప్రయత్నం చేస్తుందట. ఏ నుంచి జెడ్ స్థితికి, అంటే అంశాత్మ నుంచి పూర్ణాత్మ అయ్యేంత వరకు భూమి మీదకి వస్తూనే ఉంటది. మళ్ళీ పూర్ణాత్మ పైన అంశాల అంశాత్మల ద్వారా పూర్ణాత్మ అయ్యాక మళ్ళీ ఆ పూర్ణాత్మ, ఆ జెడ్ పూర్ణాత్మ మళ్ళీ ఏ అంశాల వరకు జెడ్ టు ఏ స్థితులు కూడా పొందుతూనే ఉంటుందట. ఇది ఆత్మ యొక్క ప్రయాణం. ఇది హనుమంతుని తోకలాగా సాగుతూనే ఉంటుంది భూమి మీదకి ఆకాశానికి. ఈ పాయింట్ నాకు బాగా నచ్చింది. సామూహిక చైతన్యం నుంచి వ్యక్తిగత చైతన్యానికి ఆత్మ ప్రయాణం. సామూహిక చైతన్యం నుంచి వ్యక్తిగత చైతన్యానికి, వ్యక్తిగత చైతన్యం నుంచి మళ్ళీ సామూహిక చైతన్యానికి కలిసి విడిగా మళ్ళీ కలిసి ప్రయాణం చేస్తూ అనుభవ జ్ఞాన పాఠాలు నేర్చుకుంటూ సృష్టికి సహసృష్టి చేస్తూ తనను తాను ఎప్పటికప్పుడు ఉద్ధరించుకుంటూ ఉండడమే ఆత్మ యొక్క పరమ లక్ష్యమట. ఇలా ఆత్మ అనేది హనుమంతుడి తోకలాగా సాగుతూనే ఉంటుంది. ఆధ్యాత్మికత భూలోక సాంప్రదాయాలతో, భూలోక కర్మకాండాలతో ఎంత మాత్రం కూడా సంబంధం లేదు. మన కర్మకాండాలతో ఇది సంబంధాన్ని పెట్టుకోదట. హనుమంతుని తోకలాగా అది సాగుతూ ఉండి జెడ్ టు ఏ నుంచి ఏ టు జెడ్కి అది ప్రయాణం సాగిస్తూనే ఉంటుంది. ఆత్మ ఎప్పుడు కూడా పరమాత్మలో కలవాలనే దృఢ సంకల్పంతోనే మన ఆత్మ ప్రణాళికలో ఎప్పుడు కూడా పాపాలు ఖాళీ చేసుకోవడానికే ప్రయత్నం చేస్తుంది. మన మనసు సుఖాలని కోరుకోవడం వల్ల, అది చేసే మాయ వల్ల మనకి ఎప్పుడు ఇంతేనా, ఇంత ఇంత ధ్యానం చేసినా ఇంతేనా బాబా అని బాబాని అడుగుతూ ఉంటాం. కానీ బాబా ఏ దైవం కూడా తన బిడ్డని బాధ పెట్టాలని, ఏడిపించాలని చూడడు కదా. అది మనం నిరంతరం ఎరుకతో ఉంటేనే మనకు అర్థమవుతుంది. మన ఆత్మని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎలా తీసుకురావడానికి మన ఆత్మ ప్రణాళిక ప్రయాణం చేస్తుంది. మనకి మనసు కావాలి, కానీ దాన్ని బుజ్జగించే మార్గాన్ని మాత్రం మనం నిరంతరం ఎరుకతో ఉండి ప్రయత్నిస్తూనే ఉండాలి. ఇది ఫ్రెండ్స్, మన ఆత్మని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకురావాలి. ఇప్పుడు ఉన్న ఈ బంధాల వల్ల మన మనసు మాయా నేను నాదిలో పడిపోయాము. ఇది కాకుండా మన అంతరాత్మని మేలుకొలిపితే ఆగామి కర్మలు చేయకుండా ఉండగలుగుతామని. ఎందుకు అంటే చేసిన ప్రతి పాపానికి శిక్ష కంపల్సరీ అనుభవించాలి అని ఆత్మ నిర్ణయించుకుంటుంది. కాబట్టి అలా పడకుండా, అలా మళ్ళీ అక్కడ పోయి ఆ శిక్షలు చేయకుండా ఇక్కడనే మేలుకొల్పమని, మన లోపల ఉన్న అంతరాత్మని మేలుకొల్పమని విస్పీరతు చెప్తున్నారు. ఇది టాపిక్. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ వింటున్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి నా కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన హైమా మేడంకి నా కృతజ్ఞతలు, బాబాకి కృతజ్ఞతలు. నన్ను ఇక్కడ ఉంచి నాలో నిరంతరం సెల్ఫ్ చెకింగ్ చేసుకుంటూ ముందుకు సాగిస్తున్న బాబాకి, కళలు కూడా ఇస్తున్న బాబాకి, ప్రతి ఒక్క హాస్టల్ మాస్టర్కి నా కృతజ్ఞతలు. Thank you friends, thank you madam.